టి రసూల్ గారు వీరపాపురం కోర్టుకు రావాలి ఈ యొక్క దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
RR BULLS అండి, డి రోహన్ బాబు గారు, HYDRABAD.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి ఎం శ్రీనివాసులు గారు బీసీ కాలనీ వారు 20,000, పి తిమ్మారెడ్డి గారు బస్నేపల్లి వారు 12,000, కొండే నరసింహుడు గారు గుత్తి వారు 10,000, శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు డాక్టర్ ఇస్రాలపల్లి వారు 10,000, లక్ష్మీనారాయణ చట్నేపల్లి వారు 611, పత్తి 6,111 రూపాయలు, పత్తి భాష దిమ్మగుడి వారు 5,000, చికెన్ భాష బీసీ కాలనీ వారు 5,000, ట్రాక్టర్ కదిరప్ప కొత్తపేట వారు 5,000, ఎం సాలప్ప గారు మిడుతూరు వారు 5,000, ఎం రంగస్వామి పగిరిరాయ వారు 5,000 రూపాయలు. వీరందరూ మొత్తం కలిపి 80,000 రూపాయలు న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 బహుకరిస్తున్నారు. వీరందరూ కలిసి ఇప్పుడు ఈ జత యజమానిని ముగ్గురేనా సరే వాళ్ళ తరఫున వచ్చిన వాళ్ళందరూ మొత్తం అందరినీ దీంట్లో కలిపి వీళ్ళందరికీ కూడా సాలప్ప గారికి, శ్రీనివాసులు గారు బీసీ కాలనీ 20,000, అందరిగా మొత్తం ఫస్ట్ ప్రైజ్ బిల్లే. చికెన్ భాష చిత్తూరు రామరాజపల్లి వారు, మిగతా వాళ్ళంతా రైట్. మీరు ఆ పిల్లడికి ఎద్దుల వాళ్ళు. రైతుకు సన్మానం జరుగుతుంది. క్లాస్ పెట్టాలా, గట్టిగా చెప్పండి కొట్టాలి. రైట్.
ఇదేనా Chakri bulls? మళ్ళీ ఏం చేద్దామన్నా? నెట్వర్క్ ఉందా లేదా? అవు, నెట్వర్క్ కట్ అయిపోతుంది. ఈ ఊరేనా మీది? మరి నా క్వాలిటీ అయితే చాలా తక్కువ పెట్టిన 360లోనే, అయినా కూడా రాకపోతే నేనేం చేయలేనన్నా. నేను నెక్స్ట్ ఆర్కే బుల్స్కి వీడియో తీసి అప్లోడ్ చేస్తా.
RR bulls D Rohan Babu గారు, HYDRABAD, తెలంగాణ రాష్ట్రమా? రుద్రనేత్ర త్రినేత్ర. రేపు జత వచ్చినాయి వీళ్ళవే, మొండి జగమొండి సీనియర్కు. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR bulls D Rohan Babu గారు, HYDRABAD, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? నాలుగవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పెద్ద కొత్తపల్లి మండలం మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారి తండ్రి వెంకటేశ్వరరావు గారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బారెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు HYDRABAD వారి జత పోటీలో ఉన్నాయి. విశ్వనాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు వారు మరియు ఓబిరెడ్డి గారు తిమ్మగుడి, ఎం వెంకట్రామరెడ్డి గారు చిన్నవడుగూరు, పోతురెడ్డి వెంకట్రెడ్డి గారు పెద్దవడుగూరు, మాణికింద సంజప్ప గారు చిన్నవడుగూరు వారు వచ్చే జత యజమానిని సన్మానించేదానికి రెడీగా ఉండాలి. వారు కూడా కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి చిరు సన్మానాన్ని స్వీకరించాలని అందుబాటులో ఉండి ఆ యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు HYDRABAD వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా జనాల్లో విజుల్లో. ఐలా పైలా ఇచ్చు కేకలు కేరింతలు తూకు. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరు. లెఫ్ట్ రైట్ టాప్ బాటమా.
బ్రో జూమ్ చేస్తే మసకే వస్తుంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మావా, ఎర్ర మావా. ఇంకా ఉన్నారు వెనకాల పరిటాల శ్రీరామ్ పేరు మీద ఉన్నాయి ఆర్కే బుల్స్.
ఈ జత అయితే మనకి ఇప్పుడు ఈ సైజులో ఇదొక జత కాదు, రేపు సైజు, రేపు సీనియర్లో జత మొత్తం 20 ఎద్దులు పైన ఉన్నాయి వీళ్ళ కాడ. RR bulls D Rohan Babu గారు, HYDRABAD. తెలంగాణ 80 ఆవులే ఉన్నాయంట.
తెలుసు బ్రో, ఎన్ఎన్ఆర్ బుల్స్ కూడా మంచి కాంపిటీషనే.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హైదరాబాద్ లో ప్రముఖ మంచి వ్యాపారవేత్త, కొల్లపారాలు కూడా వీళ్ళవే దండిగా ఉన్నాయి. ఐలా పైలా హోరా హోరే కేక గుద్దుతే గుంబ గుయ్యి అంటాంది. ఎడుచో రుద్రనేత్ర త్రినేత్ర. ఆహా కేక. జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి విజయంలో. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది majority election counting round round. Driver మంచి ఉత్తమ రథసారథిగా ఎన్నో అవార్డులు సాధించినటువంటి ఎర్రమందకల్ గారు, ఎలుకూరు గ్రామం, గద్వాల మండలమా? మావా ఎక్క పెగ్గులో ఎర్రమావా అక్క తొక్కుతా నడుపో, నేడు దాటిపోయింది మామ, ఈసారి జరన దొరికింది అనుకున్నాడు. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు HYDRABAD వారి జత పోటీలో ఉన్నాయి. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
బ్రో ఫ్యాన్ పెట్టింటే వైబ్రేషన్ వస్తుంది, ఏం చేయలేము ఇంకా. దయచేసి అడ్జస్ట్ చేసుకోండి.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం.
ఇక్కడ లైవ్ ఇవ్వడమే కష్టం అసలు. అవునా, లాస్ట్ ఇయర్ రికార్డ్ ఎంత ఉంది తెలుసా? లాస్ట్ ఇయర్
ఈ నంబర్కి లొకేషన్ రాగి రొట్టెలు.
అవునా, రికార్డ్ అంటే ఎంత ఉంది?
ఇది కొత్తగా ఈ పొద్దు ఫస్ట్ టైం ఈ రాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా స్టోను కొత్త మార్చినారంట లాస్ట్ ఇయర్, కొత్త రికార్డు, కొత్త స్టోన్ ఇప్పుడు దింపినారంగా.
వాట్సాప్ లొకేషన్ లేదు, వాట్సాప్ లో రాగి రొట్టెలు.
పై నెంబర్కి లొకేషన్.
కేకలు కేరింతలు.
అంతేలేనా?
లొకేషన్
ఎంతన్నా బండ బరువు?
ఇది వచ్చేసి 19, 16 క్వింటాల్.
నా స్టోన్ వెయిట్ వచ్చేసి 1600 క్వింటాలు అంట, 16 క్వింటాలు సారీ.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RR bulls D Rohan బాబు గారు, HYDRABAD, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఓకే బ్రో, లైవ్ కట్ అయితే వీడియో తీయడం జరుగుతుంది. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే
ఆహాహాహా. ఏయ్! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు.
ఎస్ బ్రో, 1600 కేజీలు 16 క్వింటాలు.
రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ! ఆ! కేక! ఆహాహాహా.
నెక్స్ట్ చంద్రకళ అండి, 4వ నెంబర్. 5వ నెంబర్ ఆర్కే బుల్స్. రెండు కాంపిటీషన్.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారింది మావా, ఎర్ర మందకల్లు మావా. ఆహాహా. ఏయ్! కేకలు, ఆహా! జనాల్లో స్పందన రావాలా? ఐదు పైల ఇటు. 14 నిమిషాలు 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవ పెద్దలు.
5,000 రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ విశ్వనాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు, ఓపిరెడ్డి గారు దిమ్మగుడి వాస్తవులు 5,000 రూపాయలు. పోతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు చిన్నవడుగూరు 5,000 రూపాయలు.
5 నిమిషాల సమయం.
మాణికింద సంజప్ప గారు చిన్నవడుగూరు వాస్తవులు 5,000 రూపాయలు. ఈ నలుగురు రైతు సోదరులు కూడా సిద్ధంగా ఉండవలసింది ఆహ్వానిస్తున్నాం. కోర్టు ఆవరణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. శిరు సన్మానంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం.
కేక! జనాలు గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో. శ్రవణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి చేత బయలుదేరి రావాలి. సమయం 4 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్క అంగుళము లాగితే 80,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ చెప్పం, వెనకలు ఉన్నారు ఇక. గట్టిగా విజిల్లు కేకలు. మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. బసవా బాహుబలి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 50 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే బోరెడ్డి అకౌంట్ లోది మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతారు. కానీ వెనకల చివరి జత వరకు ఎవరు ఏం చెప్పలేము. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! కేకలు కేరింతలు తొక్కినాడు పో. ఎక్సలేటర్ మీద కాలు వేసి రైజు మొత్తం పట్టుకున్నాడుగా. అయిపోతారంటే అంటే అయిపోతామంటే వీళ్ళే ఆపుతారు. కట్టొద్దనుకున్నాడు కదా మా మామ. మీకు సమయం 1 మినిట్ కేలే.
ఇంక తిప్పచ్చు 100 అడుగులు ఉల్కా పడతారు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే 80,000 రూపాయలు కట్ట కట్ట. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
ఏడికే ఆడికే.
ఆటికే పుల్లబెట్టి దాటికే ఇంక దానికి 50 అడుగులు, 55 అడుగులు అది పుట్టింది.
సమయం పూర్తయిందండి.
లాస్ట్ బాగా చెప్తే
14 రౌండ్లు పూర్తి చేసి 15వ రౌండ్లో
ఆడ తప్పు చేయకుండా ఉంటే ఆడ వద్ద అంటే గస వస్తాను సన్నదే బండ.
280 90 అడుగులు లాగాయండి. సరే,
లైవ్ పోతా ఉంటుందా తమ్ముడు? ఇది ఇప్పుడు లైవ్ పోతా ఉంటుందా?
250. చక్రీ బుల్స్నా?
నెట్ రాలే, ఏం చేస్తాం?
హలో అన్నా, లైన్ వేసే వాళ్ళు లైన్ వేయాలా బాబు? అన్న, దారం పట్టుకోవాలా మీరు? దారం పట్టుకుని లైన్ లేలా.
డి రోహన్ బాబు గారు, HYDRABAD, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం 4435 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 235 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గౌరవ పెద్దలు విశ్వనాథ రెడ్డి గారు, చిన్నవడుగూరు వాస్తవులు 5,000 రూపాయలు. గోపిరెడ్డి గారు, దిమ్మగుడి.